శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా సింహరాశి వారి గురించి ఒక ముఖ్యమైనటువంటి విషయం తెలుసుకుందాం. మరి సింహరాశి వారికి ఈ 25వ తారీఖున అనగా మంగళవారం ఈరోజు, మరి ఈ మంగళవారం రోజున వీరికి ఏ విధమైనటువంటి, వీరికి తెలియకుండానే ఏదో ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశాలు, ఆ నిర్ణయం వల్ల వీరికి ఏమైనా ఒక మంచి చెడులు జరుగుతున్నాయా అనే పూర్తి అంశంపై ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి వీరికి తెలియకుండానే ఎందుకని నిర్ణయం తీసుకుంటారు? అసలు అది ఎక్కడ ఎలా జరుగుతుంది? మరి దాని వెనుక ఉన్న కారణం ఏమిటి? అలాగే సింహరాశి వారి యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి జరుగుతాయి ఇలాంటి నిర్ణయాల వలన? తెలియక చేసిన నిర్ణయం జీవితాన్నే మార్చినటువంటి రోజుగా ఏమైనా ఉంటుందా? దానికి ఒక ఉదాహరణతో సహా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చాలామంది చూస్తున్నారు, కానీ ఎవరూ కూడా లైక్ చేసి సపోర్ట్ చేయట్లేదు. మీరు మమ్మల్ని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాం. సింహరాశి వారి గురించి ముఖ్యమైనటువంటి విషయాలు తెలుసుకోవాలి మనం ముందుగా. సింహరాశి వారికి గౌరవం ముఖ్యం. వారి గౌరవం అన్నది ఎక్కువగా ఎవరైనా తమకు తెలియకుండానే గౌరవంగా చూస్తారు. అంటే మొదట స్పందన, అది నిన్ను ఎందుకు అడగలేదు, కానీ కొద్దిసేపటి తర్వాత ఆలోచిస్తే అది మంచిదే జరిగింది అని మీరు అనుకుంటారు. అలాగే మరి రెండో విషయానికి వస్తే మీకు హృదయం పెద్దది, కోపం కూడా చాలా తక్కువ టైంలో మాత్రమే వస్తుంది. కోపం వస్తుంది, పోతుంది, కానీ హృదయం మాత్రం చలిచలిగా మీకు ఒక్కొక్కసారి ఉంటూనే ఉంటుంది. తమ మనుషుల కోసం పెద్ద పెద్ద అడుగులు వేస్తూ ఉంటారు. నమ్మిన వాళ్ళ మనుగడ గురించి మంచి మంచి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఇలాంటి విషయాల వల్లే మీకు కొన్ని అద్భుతాలు కూడా జరగబోతున్నాయి. దీని వలన ఈ నిర్ణయం మీ జీవితంలో తీసుకురాబోయేటువంటి మార్పులు కూడా కొన్ని ఉన్నాయి. అవేమిటి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు మీ జీవితం ముందే వచ్చేటువంటి విషయాలను మనం ఊహించలేకపోతాం. అయితే కొన్ని నిర్ణయాలు మనకు తెలియక ముందే మన ప్రయాణం చోటు చేసుకుంటాయి. ఈరోజు సింహరాశి వారికి కూడా అలాంటిది ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. మీకు తెలియకుండానే ఒక నిర్ణయం అవుతుంది. అది మీ జీవితానికి మార్పు తీసుకొస్తుంది. అది మీ నిర్ణయం ఒక మంచి అద్భుతంగా నిలబడుతుంది. ముఖ్యంగా చూస్తే మీకు తెలియకుండానే ఈరోజు ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది కనుక మనం చూసుకుంటే, సింహరాశి వారు ఏ విషయాన్నైనా ముందే తెలుసుకోవాలని అనుకుంటారు. వాళ్ళకి పెద్దగా సర్ప్రైజులు అంటే పెద్దగా ఇష్టం ఉండదు, పెద్దగా నచ్చదు కూడా. నిర్ణయాలు తమకు అందకుండా ఎవరో తీసుకుంటే మాత్రం అస్సలు నచ్చదు.
ఈరోజు జరిగేటువంటి నిర్ణయం మీకు చెడు చేయడానికి కాదు, మీ జీవితంలో మీరు ఆలస్యం చేస్తున్న ఏదో ఒక విషయం ముందుకు తీసుకొస్తుంది అని కూడా నా నమ్మకం. గత కొన్ని రోజులుగా మీరు ఒక విషయం గురించి కన్ఫ్యూజ్లో ఉన్నారు. చాలా సతమతమవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. అది చెయ్యాలా వద్దా, ముందుకు వెళ్ళాలా లేదా కొంతసేపు ఆగాలా, ఇప్పుడు చేస్తే మంచిదా, తర్వాత ఏమైనా చేస్తే మనకు అనుకూలంగా ఉంటుందన్న ఒక ఆలోచన అనేది మిమ్మల్ని ఒక డైలమాలో ఉన్నటువంటి ప్రదేశంలో మీ నిర్ణయం తీసుకోకుండా చేస్తుంది. మరి అది ఎక్కడ జరుగుతుందంటే ఈ నిర్ణయం ఒక 3 ప్రదేశాల్లో జరగవచ్చు. అదేమిటంటే మిత్రమా, ఈ రోజున ముఖ్యంగా జాబు లేదా బిజినెస్ చేసేటువంటి దగ్గర కూడా ఈ నిర్ణయాలు కూడా కొంచెం జరగవచ్చు. మీరు ఒక ప్రాజెక్ట్ కోసం ఎదురు చూస్తున్నారు, లేదా మీరు ఉన్న పనిలో మార్పు రావాలని అనుకుంటున్నారు. కొంతమంది మీకు తెలియకుండానే ఏదైనా ఒక మంచి స్థితిలోకి వెళ్ళాలని మీరు అనుకుంటున్నప్పుడు అటువంటి సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా అక్కడ డెసిషన్ మీకోసం ఎవరైనా ముందే లాక్ చేస్తూ ఉంటారు. అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి మీరు ఎదగాలి అనుకున్నప్పుడు మీకు ఎవడు సహకారం ఉండడు. ఎదిగినోడికి సహకారం అవసరంలా, కానీ మీకు అవసరం. ఎందుకంటే మీరు ఎదుగుతున్నారు అని అనుకుంటున్నారు, కానీ మీరు తక్కువ పడుతున్నారని తెలుసుకోవట్లేకపోతున్నారు. అలాంటి సందర్భాల్లోనే మీరు చాలా జాగ్రత్తగా ఉంటేనే మంచిది. రెండవది, మిత్రులు సంబంధించినటువంటి వ్యక్తుల ద్వారా. కొన్నిసార్లు మన జీవితంలో ఉన్న వాళ్ళే మనకి మంచికే అని అనుకుంటాం. మనకు తెలియకుండానే ఒక అడుగు వేస్తాం. అలాగే కొన్ని అడుగులు కూడా మనకి మంచి చెడును కూడా దారిని చూపిస్తూ ఉంటాయి. ఇలాంటి సమయంలోనే ఏ అడుగైనా ఆచిచూచి అడిగేయాలనేది అందుకే. మూడోది మనం చూస్తే ఫ్యామిలీ గురించి. ముఖ్యంగా మీ కెరియర్ కానీ, మీ బాధ్యత కానీ, మీకు సంబంధించినటువంటి ప్రయాణాలు కానీ, లేదా మీకు సంబంధించినటువంటి ఏ ప్లానింగ్ అయినా సరే మీరు చెప్పుకోకపోయినా మీ గురించి మీ ఇంట్లో ఉండేటువంటి పెద్దలు కానీ, కుటుంబ సభ్యులు కానీ ఒక నిర్ణయానికి తీసుకునేటువంటి అవకాశాలు కూడా బలంగా కనపడుతున్నాయి. దాని వెనుక ఉన్నటువంటి కారణం ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీని వెనుక ఏం కారణం ఉందంటే, సింహరాశి వారికి ఒక విషయం మర్చిపోయారు. మీరు ఎప్పుడూ కూడా లీడర్స్ అని, మీకోసం కూడా నిర్ణయాలు తీసుకునే వాళ్ళు ఉంటారని మీకు అస్సలు తెలియదు. ఈరోజు నిర్ణయం జరగడానికి 2 ముఖ్య కారణాలు ఉన్నాయి. మీరు ఆలస్యం చేస్తున్నారు. ఒకటి, సింహరాశి వారికి ఏ పని చేయాలనుకున్నా స్టార్ట్ కావడంతో టైం పడుతుంది. కానీ ఒకసారి స్టార్ట్ అయితే మాత్రం బ్రేకులు ఉండవు.
ఈరోజు ఎవరో మీ ఆలస్యాన్ని చూసి ముందే నిర్ణయానికి తీసుకొని వస్తారు. ఆ యొక్క అవకాశం అనేది మీకు ఇవ్వకుండా చేయాలని మీకు చేసేటువంటి మార్గాలు కూడా కొద్దిగా కనపడుతూ ఉన్నాయి. కానీ ఒక వ్యక్తి మీకు ఏదో ఒక రూపంలో సహకారంగా నిలబడాలి అనే నిర్ణయం ఫిక్స్‌గా తీసేసుకున్నాడు. మీరు మంచి కోసం ఎదురుగా ముందడుగు వేస్తూ ఉండేటువంటి వారే. మీరు దాన్ని మొదట గ్రహించకపోయినా మీ నిర్ణయాలు మీ యొక్క భవిష్యత్తుకు ఒక మంచి బాటను వేస్తాయి. అలాంటిది ఈ రోజున సందర్భం. ముఖ్యంగా మీకు ఒక చిన్న ఉదాహరణతో చెప్తాను. సింహరాశి వారి మనస్తత్వం ఎలా ఉంటుందో అర్థం చేసుకోవడానికి మీకు ఇది అర్థమవుతుంది. ముఖ్యంగా చూస్తే సింహరాశి వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఒక యువకుడు, వాడు సింహరాశి వాడే ఉంటాడు. చాలా తెలివైన వాడు, కానీ ఒకే ఒక్క లోపం, ఏ పని చేయాలా వద్దా అని ఆలోచన ఆలోచిస్తూ ఉంటారు. అతని దగ్గర ఒక మంచి జాబ్ ఆఫర్ వచ్చింది, కానీ అతను 2 వారాలుగా ఆలోచిస్తూనే ఉన్నాడు, తీసుకుందామా వద్దా, కొంచెం ఆగుదామా, ఇంకొక ఆఫర్ ఏమన్నా వస్తుందేమో అన్న ఆలోచన తనని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. వారి ఇంట్లో ఉండేటువంటి అక్క చెల్లెలు కానీ వారి నేచర్ బాగా తెలిసినా ఎందుకో ఆలోచిస్తున్నావని అడిగారు. ముఖ్యంగా సింహరాశి వ్యక్తి అంటాడు, నాకు నిశ్చయంగా తెలియట్లేదు అని అన్నాడు. దాంతో వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి అక్క చెల్లెళ్ళు అతన్ని రీజ్యూమ్ చేసి మొదట అతన్ని చూడకుండానే అతనికి సరిపోయే కంపెనీలో అప్లై చేసింది వాళ్ళే. ఇంటర్వ్యూలు కూడా సెట్ చేశారు. అతను కోపంగా ఫీల్ అయ్యాడు, మొదట ఏంటి నాకు చెప్పకుండా చేశారు ఏంటని. కానీ ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వాతావరణం చూసి, అవకాశాలు చూసి అతనికి అర్థమైంది, మా ఇంట్లో వాళ్ళు ఎవరూ నాకు తప్పు చేయలేదు, వారిని నేను అనవసరంగా వ్యతిరేకం చేసుకున్నానని. అదే రోజు అతని జీవితం మారిపోతుంది. అదేవిధంగా ఈ రోజున సింహరాశి వారికి కూడా ఇదే ఎనర్జీ ఇస్తుంది. ఎవరైనా మీకోసం మంచి పని చేసే ముందు ఒక నిర్ణయం తీసుకుంటారు. మీరు మొదట అనుమానం పడినా కానీ కొద్దిసేపటి తర్వాత ఇదే నాకు బెస్ట్ జరిగిందని కూడా మీరు అనుకుంటారు. మరి నిర్ణయం మీ జీవితానికి తీసుకురాబోయేటువంటి మార్పులు ఏంటంటే, మీరు ఆగిపోయిన చోటు నుండి ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ మీద మీకు నమ్మకం ఉన్నవాళ్ళు కూడా విలువ కూడా తెలుస్తుంది. భవిష్యత్తు దారిలో ఒక కొత్త గేట్ ఓపెన్ అవుతుంది. ఎందుకంటే ఒక చిన్న నిర్ణయం ఒక పెద్ద మార్పిడికి కూడా కారణం ఉంటుంది. నా కోసం నిజంగా కేర్ చేసింది ఎవరో అనేది కూడా మీకు స్పష్టమవుతుంది. మీరు నిలిచిపోయిన పనులు మళ్ళీ ట్రాక్లోకి వస్తాయి. ఇటువంటి సమయంలోనే మీరు మీ నిర్ణయం వెనుక ఇంటెన్షన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఏ భావాలు చెప్పండి, మీకు అన్నీ కూడా వ్యతిరేకాలుగా ఉండకుండా మంచిగా నిలబడుతుంది. మరి కొన్ని నిర్ణయాలు మనకు తెలియకుండానే జరుగుతాయి మిత్రమా, కానీ అవి మన జీవితంలో కొత్త దారిని చూపిస్తాయి. అలాంటిది ఈరోజు నవంబర్ 25 మంగళవారం 2025న మీకోసం జరిగేటువంటి నిర్ణయం మీ జీవితంలో కొంచెం ముందుకు తీసుకెళ్ళడానికి ఒక పుష్ లాగా పనిచేస్తుంటుంది. మీరు ఎనర్జీని రెండు కూడా 3 రోజుల్లో చూస్తారు.
ఏం జరుగుతుందో కాదో, ఎలా స్వీకరించాలన్నదే మన ప్రయాణాన్ని మార్చుతుంది. సింహరాశి వారికి మీ హృదయం పెద్దది, మీ బలం నిజమైనది. ఈరోజు మీ భవిష్యత్తులో కొత్త అధ్యయనం మొదలవుతుంది. కాబట్టి ఈరోజు మీరు తీసుకున్న, మీ ఇంట్లో వాళ్ళు తీసుకున్న నిర్ణయం మంచిదే. కాబట్టి ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకున్నాను. ఇలాంటి నిర్ణయాలు మీకు మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.